హాయ్ హలో అండి అందరికీ, welcome back to my channel Lavender Kitchen Telugu Official. ఈరోజు మనం చూపించబోయే రెసిపీ స్వీట్ రెసిపీ అండి. దీన్ని దొడ్డు రవ్వతో చేస్తారు కదా, లాప్సీ అంటారు దీన్ని. సో రవ్వ వచ్చేసి గోధుమ రవ్వ ఉంటుంది అనమాట. ఈ రవ్వ మరీ దొడ్డుగా ఉండకుండా మీడియం సైజ్ తీసుకొని మంచిగా శుభ్రంగా శుభ్రపరచుకొని దీన్ని మళ్ళీ వేయించుకోవాలన్నమాట దీన్ని. సో ప్యాన్ పెట్టి నెయ్యి వేసి నెయ్యిలో బాగా వేయించుకోవాలి. సో అది బాగా బ్రౌన్ కలర్ అయ్యే వరకు వేయించుకుంటే, రవ్వ బాగా వేగితే టేస్ట్ బాగా వస్తుందండి. సో దానికోసమని నెయ్యి బాగా వేసి అందులో కొంచెము రవ్వ వేసి వేయించడానికి పెట్టాను. మళ్ళీ వచ్చేసి ఇది బెల్లం అనమాట. అది ఒక చిన్న కటోరా ఉంటే బెల్లం కూడా 1 కటోరా కంటే తక్కువ తీసుకున్నాను. మీ అకార్డింగ్ స్వీట్ని బట్టి తీసుకోండి. కొంచెం వాటర్ వేసి ఒక పొయ్యి పైన పెట్టేసేయాలి మనము. ఇక్కడ పొయ్యి పైన రవ్వ వేయించుకోవాలి, అక్కడ పొయ్యి పైన బెల్లం పాకం పెట్టుకోవాలి మనము. సో రవ్వ వచ్చేసి మంచిగా స్మెల్ వచ్చే వరకు, బ్రౌన్ కలర్లో వచ్చే వరకు వేయించుకున్న తర్వాత వాటర్ వేసుకోవాలి. ఒక కటోరా అన్నాను కదా, ఒక 2 కటోరాస్ వాటర్ వేసుకోవాలి. అందులో ఇలాచి పొడి కొంచెం వేసుకోవాలి ఫ్లేవర్ కోసం. సేమ్ ఇది అన్నవర ప్రసాదం లాగా ఎలా ఉంటుంది లాప్సీ అలాగే ఉంటుంది అనమాట టేస్ట్. కాకపోతే అన్నవర ప్రసాదం వచ్చేసి ఇది ముదురు పాకము ఉంటుంది, ఆ కలర్ కూడా బెల్లం కూడా వేరే ఉంటుంది. ఇది వచ్చేసి మనము 2 కటోరాస్ వాటర్ వేసుకొని ఒక 2 విజిల్స్ ఇప్పించుకోవాలి. ఆఫ్టర్ 2 విజిల్స్ మనం ఓపెన్ చేస్తే ఇలా అవుతుంది అనమాట. సో మీరు కావాలంటే బెల్లం వద్దనుకునే వాళ్ళు షుగర్ కూడా యాడ్ చేసుకోవచ్చు, బట్ బెల్లం వేస్తేనే లాప్సీ స్వీట్కి టేస్ట్ కరెక్ట్గా వస్తుంది అనమాట. సో ఆ బెల్లం పాకం అయిన తర్వాత, అంటే పాకం ఏం అవసరం లేదు, కొంచెం చిక్కబడితే సరిపోతుంది అనమాట. అది బాగా శుభ్రమైన బెల్లం అయితే డైరెక్ట్గా పోసుకోవచ్చు, లేదా చెనాయించి పోసుకోవాలి. సో అది వేసిన తర్వాత ఇలా అవుతుంది అనమాట. డ్రై ఫ్రూట్స్ నేను ఆల్రెడీ క్లిప్పింగ్ మిస్ అయింది. కాజు బాదామ్స్ కట్ చేసి నెయ్యిలో వేయించి పెట్టుకున్నాను అనమాట. అదే నెయ్యిలో వేసేసాను. సో ఇంకొక ఫ్యూ మినిట్స్ మనము పెట్టేస్తే బెల్లం పాకం అనేది మంచిగా రవ్వకు పట్టుతుంది. సో కొంచెం దగ్గరకు అవుతుంది అనమాట. హాట్ పాయింట్ ఆఫ్ టైంలో మనము స్విచ్ ఆఫ్ చేస్తే సరిపోతుంది. చూడండి కన్సిస్టెన్సీ కరెక్ట్ కన్సిస్టెన్సీకి వచ్చేసింది.
లాప్సీ స్వీట్ రెడీ అండి. సేమ్ అన్నవరం ప్రసాదం లాగా ఉంటుంది. మీకు కనుక నచ్చితే please like, share, subscribe my channel. Thank you for watching. Thank you for your support.